నమస్తే friends, welcome to Blossom channel. ఇక్కడ ఐర్లాండ్లో పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ ముఖ్యంగా మే నెలలో పూస్తాయి. వసంతకాలంలో వికసించే పువ్వులు ఈ తోటలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో కనిపించే మృదువైన మనోహరమైన అడవి పువ్వులు ఇవన్నీ చాలా అందంగా ఉంటాయి. ఇవన్నీ రోడ్డు పక్కనే ఉన్నాయండి. బ్లూబెల్స్ ముఖ్యంగా వసంతకాలం మధ్యలో వస్తాయి. అబ్బా, ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో. ప్రతి ఒక్క పువ్వు చూడముచ్చటగా ఉంది. ఇక్కడ సాంప్రదాయం ఏమంటే ఐర్లాండ్లో పిల్లలు తరచుగా పూల బుట్టలను తీసుకెళ్ళి పొరుగువారి ఇళ్ల ముందు చల్లుతారు. అది వాళ్ళు అదృష్టంగా భావిస్తారు. మరి ఈ వైట్ ఫ్లవర్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ పింక్ చూడండి ఇంకా ఎంత బాగున్నాయో. ఐర్లాండ్ జాతీయ పుష్పము షామ్రాక్ అండి. ఐర్లాండ్ జాతీయ చిహ్నము వీణ. ఇవి చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా ఉన్నాయో. అబ్బా, చాలా రకాల పూలు ఉన్నాయండి. ఇది చూడండి రాణి పింకు ఎంత అద్భుతంగా ఉందో. Irish national flower, 100 bells, dahlia, zinnia కూడా ఉన్నాయండి.